అందరికీ నమస్కారం అండి. ఈరోజు పండుగ వీడియోని అప్లోడ్ చేశానండి. అది కొంచెం స్ట్రక్ అవుతూ వస్తూ ఉన్నదనమాట. అది ఎందుకు అలా ఆగుతూ వస్తుందో నాకు ఇప్పటి వరకు కూడా అర్థం కాలేదండి. ఎందుకంటే దాన్ని రకరకాలుగా మళ్ళీ ఎక్స్పోర్ట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, అలానే వస్తుంది ప్రతిసారి కూడా. ఏ కారణం చేత అట్లా వస్తుంది అన్నది నాకు తెలియలేదు. విడిగా నార్మల్ వీడియోస్ అనుకోండి నేనంత పట్టించుకోకపోతును, ఆ పర్లేదులే అని వదిలేసేదాన్ని. కానీ ఇది ఎస్పెషల్లీ సంక్రాంతి పండుగకి సంబంధించిన వీడియో చాలా బాగున్నదండి. ఎందుకంటే ఆ పండుగ జరుపుకునేటప్పుడు మేము ఎంత ఆనందించామో అది వీడియోగా అప్లోడ్ చేసేటప్పుడు కూడా నేను అంతే ఎంజాయ్ చేశానండి. అలానే మీరు ఆ వీడియోని చూసి కూడా మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారని అనుకున్నాను. అలాంటిది అది స్ట్రక్ అవుతూ వస్తోంది అని మన వాళ్ళు చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఎందుకు మేము చూసుకుంటాం, టీవీలో కూడా చూస్తూ ఉంటామండి. అది స్ట్రక్ అవుతుందని తెలియంగానే వెంటనే మళ్ళీ అప్లోడ్ చేయడానికి మళ్ళీ వెంటనే అప్లోడ్ చేశా. అది కూడా అట్లానే స్ట్రక్ అవుతూ వస్తుందన్నమాట. దాన్ని రకరకాలుగా మార్చి మార్చి, అంటే ఎడిటింగ్లో నేను ఏమన్నా ఫాల్ట్ చేశానా ఏంటి అంటే, ఒక్కోసారి చిన్న బిట్టు అంటే ఒక టూ సెకండ్స్ అట్లా ఉన్న బిట్టు పెట్టినప్పుడు అది స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. అలానే లేయర్స్ ఎక్కువ తీసుకున్నప్పుడు అంటే సింబల్ వేస్తాము, అట్లనే వాటర్ మార్క్ వేస్తాము, మ్యూజిక్ వేస్తాము, ఇట్లా లేయర్స్ తీసుకుంటాం కదా. ఆ లేయర్స్ తీసుకున్నప్పుడు కూడా అప్పుడప్పుడు స్ట్రక్ అవుతూ ఉంటుందన్నమాట. ఒకవేళ అట్లా ఏమన్నా స్ట్రక్ అయిందా అని చెప్పి ఒక్కొక్కటి తీస్తూ తీస్తూ అలాగా మధ్యాహ్నం నుంచి ఇప్పటి వరకు ఎనిమిది సార్లు మళ్ళీ అప్లోడ్ చేశానండి. కానీ ఆ ప్రాబ్లం అలానే ఉన్నదనమాట. ఎందుకు ఒక వీడియో గురించి అంత శ్రమ పడాలా అని ఎవరన్నా అనుకోవచ్చు. చెప్పాను కాబట్టి విడిగా ఏమన్నా వీడియోస్ అనుకోండి పర్వాలేదని అనుకునేదాన్ని. కానీ ఎస్పెషల్లీ పండుగ వీడియోస్ మాత్రం మా భీమవరం అంటేనే సంక్రాంతి పండుగకి పెట్టింది పేరండి. అందున మొదటిసారిగా మన ఆనంద నిలయంలో చాలా బాగా జరుపుకున్నామండి పండుగ. సంక్రాంతి పండుగ పిల్లలతో మనవాళ్లతో చాలా సందడిగా జరుపుకున్నాం. ప్రతి ఒక్క అంశాన్ని కూడా సంక్రాంతిలో ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క అంశాన్ని కూడా మేము బాగా ఎంజాయ్ చేస్తూ పండుగను జరుపుకున్నాం. అవన్నీ కూడా మీకు అందించాలని అనుకున్నా. అది కొంచెం స్ట్రక్ అవుతూ ఉన్నది కదా, ఏమీ అనుకోవద్దండి. మళ్ళీ ఎవరినన్నా అడిగైనా సరే ట్రై చేస్తాను. క్లియర్గా వచ్చిన తర్వాత కొద్దిగా బిట్ చిన్న బిట్లైనా సరే నేను వీడియోగా అప్లోడ్ చేస్తాను. రేపటి నుంచి మామూలు వీడియోస్ అన్నీ మిగతా అన్నీ నార్మల్గానే ఉన్నాయండి. ఈ వీడియో ఎస్పెషల్లీ ఇది మాత్రమే ఎందుకు ఇలా వచ్చింది అన్నది నాకు అర్థం కాలేదన్నమాట. సారీ అండి, ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే మన వాళ్ళు వాళ్ళు మిస్ అయిన పండుగని నా వీడియో ద్వారా చూస్తున్నాము అని చెప్పి చాలామంది కామెంట్స్ పెడతారనమాట. మీ అందరికీ ఆనందం కలగజేయటానికని దాన్ని ఇంకొంచెం బాగా చక్కగా, అంటే మీకు ఎక్కడ విసుగు లేకుండా ఉండేలాగా నేను వీడియోని కుదించి చేస్తానండి. ఎప్పుడు కూడా నా వీడియో సంగతి మీకు తెలుసు కదా, ఎక్కువసేపు ఉంచను. అలానే ఎక్కువ క్లిప్పింగ్లు ఉంటాయండి, మీరు గమనిస్తే అర్థమవుతుంది. నా వీడియోలో చాలా క్లిప్పింగ్లు, అంటే ఒక వీడియోకి వచ్చి పాతిక నుంచి ఒక్కోసారి యాభై క్లిప్పింగ్లు కూడా ఉంటాయి అన్నమాట అండి. అందుకనే మీకు అంత నచ్చుతాయి అన్నమాట నా వీడియోస్. ఈ వీడియో మాత్రం మిమ్మల్ని కొద్దిగా విసిగించుంటే sorry అండి, ఏమీ అనుకోవద్దు. మళ్ళీ బాగా వచ్చిన తర్వాత మరొకసారి అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తానండి. ఇంత ప్రేమాభిమానాలు చూపిస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే పండుగని మిస్ అయిన వారందరూ కూడాని నా వీడియోస్ చూసి ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకుంటానండి.